ఉన్నా ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్ ద్వారా రేపు ఒక మహా ఉద్యమంగా పాతపట్నం అంతా కూడా ఇక్కడ చాలా మంది పెట్టుబడులు పెట్టే విధంగా చేయాలన్నది నాది, అలాగే గోవిందరావు గారి తాలూకా ఆలోచన. ఇద్దరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. మీకు ఇచ్చిన హామీల ప్రకారం మన ఏరియాని డెవలప్ చేయాలని మా అందరికి, మా ఇద్దరికి కూడా ఉన్నది ఏంటంటే 175 నియోజకవర్గాల్లో పాతపట్నం బాగా వెనకబడి ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వెనకబడిపోయి ఉంది. అటువంటిది ఇక్కడ డెవలప్ చేయాలనంటే ఈ రోజు ఎంత స్థాయిలో అభివృద్ధి జరగాలో ఒక్కసారి గమనించండి. కానీ ఛాలెంజ్ గా తీసుకున్నాం. ఒక పక్కన పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాలని, మరొక పక్కన ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు వ్యవస్థలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అవన్నీ కూడా మౌలిక వసతులు చేయాలని, అలాగే మన మిలియాపుట్టి కానీ 5 మండలాల పాతపట్నంలో ప్రతి ఇంటికి కూడా కొలాయి ఇచ్చి నీరు అందించాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మా తరపున కృషి చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు వాళ్ళందరి తాలూకా ఆశీర్వాదంతో మంచి ప్రోగ్రామ్స్ మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో మరింత ఉత్సాహంతో మీకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటాం. మీరు కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకోండి. ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ధైర్యంగా మా వరకు తీసుకొని రండి. పూర్తిగా మీకు న్యాయం చేయడానికి మా తాలూకా అండదండలు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని మరొకసారి మిలియాపుట్టి ప్రజలకి, ముఖ్యంగా మా సోదరీమణులకి అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. MSME పార్క్ ఇక్కడ వచ్చింది, మూలపేట టెక్కలిలో పోర్ట్ వస్తుంది. అలా ఈ పార్క్ నుంచి పోర్ట్ వరకు బ్రహ్మాండమైనటువంటి రోడ్డు కూడా తయారు చేయాలనేది ఇప్పుడే మేము మాట్లాడుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో ఇక్కడ మిలియాపుట్టి నుంచి టెక్కలికి హైవేకి కనెక్ట్ చేసే రోడ్డు ఏదైతే ఉందో అచ్చెన్నాయుడు గారి తాలూకా సహకారంతో కొంతవరకు డెవలప్ చేశాం. దాన్ని ఇంకా వెడల్పు చేసి ఇంకా పెద్ద చేయగలిగితే పోర్టు నుంచి పార్క్ వరకు మంచి అనుసంధానం మనం తీసుకొని రాగలిగితే ఇంకా మంచి ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. సో దూరదృష్టితో చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ తో, ప్లానింగ్ తో ఇప్పుడు కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క పార్క్ ఎక్కడైనా రావచ్చు. 5 మండలాలు ఉన్నాయి పాతపట్నంలో. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే 5 మండలాల్లో ఎక్కడో ఒక దగ్గర చూపించండి, నియోజకవర్గంకి ఒక పార్క్ ఇస్తామని. కానీ ఎమ్మెల్యే గారు మేము అందరం ఆలోచించుకొని పెడితే మిలియాపుట్టిలోనే పెట్టాలని ఎక్కడ నిర్ణయించుకొని మన దగ్గర పెట్టడం జరిగింది. అది మన ప్రాంత వాసులందరికీ కూడా భవిష్యత్తులో మంచి అవకాశంగా ఇది మారుతుందని కూడా మళ్ళీ మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఐటీడీఏ డోలీ వ్యవస్థ.